హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీతో చెప్పబోయే స్టోరీ ఒక ఆటో డ్రైవర్ జీవితాన్ని మార్చేసిన ఒక భయంకరమైన సంఘటన గురించి. ఒక మధ్యరాత్రి నిజ జీవితంలో ఫేస్ చేసిన ఒక రియల్ హారర్ ఇన్సిడెంట్. అసలు ఆ రాత్రి ఏం జరిగింది, ఆ ఆటోలో ఆ డ్రైవర్కి ఏం జరిగింది చెబితే మీరు అసలు నమ్మనే లేరు. ఏం జరిగిందో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అసలు ఏం జరిగిందంటే, సాయిరామ్ అనే ఒక auto driver Hyderabad outer ring road ఏరియాలో తన భార్యా పిల్లలతో ఉండేవాడు. వాళ్ళ జీవనాధారం వాళ్ళ ఆటో మాత్రమే. అది డిసెంబర్ నెల, పొగమంచు బాగా కురుస్తూ ఉంది. పగలు కంటే రాత్రిళ్ళు కిరాయి డబ్బులు ఎక్కువ వస్తాయని లేట్ నైట్ వరకు కూడా ఆటో నడిపేవాడు. ఒకరోజు రాత్రి కిరాయి చూసుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకునే టైంలో అతనికి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ చేసింది తన తోటి ఆటో డ్రైవర్, అతని ఫ్రెండ్ అయిన శేఖర్ నుంచి. సాయి, ఒక లాస్ట్ ట్రిప్ తీసుకోరా, ఒక అమ్మాయి దేవుడి చెరువు రోడ్డు దగ్గర వెయిట్ చేస్తూ ఉంది, నా ఆటో ఆగిపోయింది అని చెప్పాడు. అది విన్న సాయిరామ్ ఫస్ట్ ఒప్పుకోడు, అది చాలా దూరంగా ఉండే రోడ్డు అని. కానీ ఇంటికి డబ్బులు అవసరం, అసలే అదే టైంలో తన కుటుంబంలో కూడా కూతురు అనారోగ్యంగా ఉండడంతో డబ్బులు ఉపయోగపడతాయని సరే అని ఒప్పుకున్నాడు. అప్పుడు టైం దాదాపు రాత్రి 11:30 అవుతుంది. రోడ్డు మీద పొగమంచు మొత్తం కమ్మేసి ఉంది. అటు ఇటు ఎవరూ లేరు ఆ రోడ్డు మీద. కొంచెం దూరంలో ఒక పొడవైన అమ్మాయి నిలబడి ఉంది, తెల్లటి శాలువా కప్పుకొని. అదే సమయంలో సరే అదే అమ్మాయి అనుకొని దగ్గరికి వెళ్తాడు. భయ్యా, నల్లగుండ్ల వైపు తీసుకెళ్తావా అని అడిగింది. ఆమె గొంతు చాలా సాఫ్ట్గా చిన్నగా వినిపించింది. సాయిరామ్, అది హైవే రోడ్డు, రాత్రిళ్ళు కొంచెం డేంజర్గా ఉంటుంది, పెద్ద పెద్ద వెహికల్స్ వస్తూ ఉంటాయి అంటాడు. ఆమె అటు సైడు నాకు పని ఉంది, తీసుకువెళ్ళండి అని చెబుతుంది. అలా మాట్లాడుతూనే వెనకాల సీట్లో కూర్చుంటుంది. ఆమె కూర్చోగానే ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ మల్లెపూలు వాసనలాగా వింతగా అనిపిస్తుంది. సాయిరామ్ మిర్రర్లో వెనక్కి చూస్తాడు. చూస్తే షాక్, ఆ మిర్రర్లో ఆ అమ్మాయి కనిపించడం లేదు.
అప్పుడే మెల్లిగా ఆటో స్టార్ట్ అవుతుంది. ముందుకు కదులుతూ ఉంటుంది. ఆమె పాత ఫోన్లో ఒక బీప్ సౌండ్ లాంటిది వస్తుంది. కానీ ఆ ఫోన్ స్క్రీన్ మీద ఏ లైటు వెలగలేదు. సాయిరామ్ మళ్ళీ మిర్రర్లో చూస్తాడు. కానీ ఆ అమ్మాయి కనిపించడం లేదు. అతని లోపల ఫుల్ భయంగా ఉంది. కానీ ఏదోలా ఆమెని వదిలించుకొని సేఫ్గా బయటపడాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలోనే ఆమె, భయ్యా ఈ రూట్లో మంచిగా ఉంటుంది కదా, నేను రాత్రిళ్ళు ఈ రూట్లోనే తిరుగుతూ ఉంటాను అంటుంది. ఈసారి ఆమె వాయిస్ కొంచెం డిఫరెంట్గా, హ్యూమన్ వాయిస్లా కాకుండా వింతగా వినిపించింది. సాయిరామ్ ఏమీ మాట్లాడకుండా ఆటో నడుపుతూనే ఉన్నాడు. కొంచెం దూరం వెళ్ళగానే ఆమె రైట్ సైడ్కు తిరగండి అని చెబుతుంది. సాయిరామ్ షాక్ అవుతాడు. అది పాత ఇరిగేషన్ రోడ్, ఎవరూ వెళ్ళని దారి. సాయిరామ్, అమ్మ అక్కడ ఏమీ ఉండదు, ఆ దారి నాకు తెలుసు, మీరు ఎక్కడ దిగాలి అని అడుగుతాడు. నేను అటువైపే వెళ్ళాలి, వెళ్ళండి అని చెబుతుంది. వేరే ఆప్షన్ లేక అతను రైట్ సైడ్కు తిప్పి అదే దారిలోకి తిప్పుతాడు. ముందుకు వెళ్తున్న కొద్దీ పొగమంచు బాగా ఎక్కువగా అవుతుంది. రోడ్డు మీద ఏమీ కనిపించడం లేదు. ఆమె ఒక్కసారిగా లైట్ ఆఫ్ చేయండి, కానీ ఆటో ఆపకండి అని చెబుతుంది. అది విన్న సాయిరాం చేతులు వణికిపోతాయి. అమ్మ లైట్స్ లేకుండా ఎలా నడపగలం అంటాడు. అప్పుడు ఒక సీరియస్ టోన్లో నేను చెప్పింది చెయ్యి అని గట్టిగా అంటుంది. సాయిరాం భయంతో హెడ్ లైట్స్ ఆఫ్ చేస్తాడు. ఆటో చీకట్లో వెళ్తూనే ఉంది. అలా వెళ్తున్న కొంచెం సేపటికి అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక చిన్న నవ్వు మాత్రం వింతగా వినిపించింది. సాయిరాం వెనక్కి తిరిగి చూస్తాడు. ఆమె తల కిందకు వాలి ఉంది. జుట్టు ముఖం పూర్తిగా కప్పేసి ఉంది. ఆమె నవ్వుతూ ఉంది. సాయిరాం, అమ్మ బాగున్నారా, మాట్లాడండి, ఏమైంది అని గట్టిగా అంటాడు. ఆమె నవ్వు ఆగిపోతుంది. ఆ ఆటో ఇంజన్ కూడా ఆగిపోతుంది. ఆ చీకట్లో చుట్టూ పొగమంచు కప్పేసి ఉంది. మొత్తం నిశ్శబ్దంగా ఉంది. సాయిరాం లోపల భయంతో వణికిపోతూ ఉన్నాడు. అప్పుడే ఆమె మెల్లిగా తలపైకెత్తి సాయిరాం వైపుకు తిరిగింది. ఆమె జుట్టు కూడా కొంచెం పక్కకు జరిగింది. అప్పుడు సాయిరాం చూస్తుంది మానవ ముఖం కాదు. ఆమె కళ్ళు మొత్తం లోపలికి పీక్కుపోయి, చర్మం మొత్తం ఎండిపోయినట్టుగా పగిలిపోయి జీవం లేకుండా ఉంది. అది ఒక దయ్యం ముఖంలాగా. ఉన్నట్టుండి ఒక్కసారిగా భయంకరంగా నవ్వడం మొదలుపెట్టింది. నా ఇంటికి వస్తావా సాయిరాం అని అంటుంది. సాయిరాం భయంతో వణికిపోయాడు. నా పేరు ఎలా తెలుసు, అసలు నువ్వు ఎవరు అంటాడు. ఆమె గట్టిగా నవ్వుతుంది ఒక రాక్షసిలాగా. వెంటనే భయంతో సాయిరాం ఆ ఆటోలోంచి బయటకు దూకేస్తాడు. ఆ పొగమంచులో పరిగెత్తుకుంటూ వెళ్తాడు.
అతని వెనకాలే ఆమె వస్తున్నట్టుగా అడుగుల శబ్దం వినిపిస్తుంది. ఎక్కడికి పారిపోతావు సాయిరామ్ అని అతని చుట్టూ రీసౌండ్ లాగా మోగుతుంది. అప్పుడే పరిగెత్తుకుంటూ వెళ్తున్న సాయిరామ్కి ఒక పాత ఫామ్ హౌస్ గేట్ కనిపిస్తే అందులోకి దూకేస్తాడు. తలుపు పాడైపోయి ఉంటుంది. లోపల ఒక పాత మంచం ఉంది. లోపలికి వెళ్ళగానే గడ్డి వాసన వస్తూ ఉంటుంది. అంతలో ఒక న్యూస్ పేపర్ గాలికి అతని దగ్గరికి వస్తుంది. అందులో హిట్ అండ్ రన్, దేవుని చెరువు రోడ్డులో ఒక మహిళ మృతి అని న్యూస్ ఉంటుంది. మొదట అతను చూసినట్టుగా ఆ శాలువాతో ఉన్న ఫోటో అందులో ఉంటుంది. అది చూస్తే సాయిరామ్ షాక్. అంటే ఇప్పటి వరకు ఆటోలో వచ్చింది ఈ చనిపోయిన మహిళనేనా అని అనుకుంటాడు. అతను అలా ఆలోచించేలోపే పాదాల చప్పుడు దగ్గరికి రావడం వినిపిస్తుంది. అదే మహిళ తలుపు దగ్గర నిలబడి ఉంటుంది, అతని వైపే చూస్తూ. నన్ను నా ఇంటికి తీసుకువెళ్ళు, అప్పుడే నిన్ను వదిలేస్తా అని అంటుంది. అది విన్న సాయిరాం గట్టిగా అరుస్తాడు. బయట నుంచి ఒక ట్రాక్టర్ సౌండ్ వినిపిస్తుంది. సాయిరాం వాయిస్ విని అటుగా వెళ్తున్న రైతులు ట్రాక్టర్ ఆపి టార్చ్ లైట్ వేసి ఆ ఇంటి వైపు చూస్తారు. ఆ లైట్ పడగానే ఆమె మాయమైపోతుంది ఒక పొగలాగా. లోపలికి వచ్చి చూస్తే భయంతో ఉన్న సాయిరాం కనిపిస్తాడు. ఏమైంది అని అడిగితే జరిగింది మొత్తం ఆ రైతులతో చెప్తాడు. అది విన్న ఒక రైతు, భయపడకు, రాత్రిళ్ళు చాలామందికి ఇలా కనిపిస్తూ ఉంది, 5 సంవత్సరాలుగా ఇలానే జరుగుతుంది అని అంటాడు. ఒక మహిళ ఈ ఏరియాలో చనిపోయింది, ఆమె యాక్సిడెంట్లో చనిపోలేదు, మర్డర్ అని అంటాడు. సాయిరాం భయంతో మర్డరా అని అడుగుతాడు. ఆమె చివరిసారి ఆటోలో కనిపించిందంట, ఒక ఆటోలో వస్తూ ఇదే రోడ్లో చనిపోయిందని, ఆ ఆటో డ్రైవరే చంపేశాడని అనుకుంటారు అని అంటాడు. అతను ఎవరికీ దొరకలేదంట, ఏం జరిగిందో కూడా పూర్తిగా ఎవరికీ తెలియదు అని చెప్తారు. సాయిరాం ఆ రైతులతో పాటు ట్రాక్టర్ మీద రోడ్డు మీదకి వస్తాడు. ఆ ఆటో ఆపిన ప్లేస్కి వెళ్తే ఆ ఆటో అక్కడ ఉండదు. కొంచెం ముందుగా ఒక 100 మీటర్ల ముందు ఆ ఆటో అతను పార్క్ చేసినట్టు కాకుండా డిఫరెంట్ డైరెక్షన్లో పార్క్ చేసి ఉంటుంది. దగ్గరికి వెళితే హెడ్ లైట్ ఆన్లోనే ఉంటుంది, ఇంజన్ కూడా ఆన్లోనే ఉంటుంది. వెనక సీట్లో అదే వైట్ శాలువా ఉంటుంది. దాన్ని చేతుల్లోకి తీసుకోగానే మళ్ళీ అదే మల్లెపూల వాసన వస్తుంది. భయంతో ఆ శాలువా అక్కడే విసిరేసి అతను వెళ్ళిపోతాడు. Next day morning police station దగ్గరికి వెళ్తే ఒక కానిస్టేబుల్కి చెప్తాడు జరిగింది మొత్తం. అది విన్న అతను, ఆ అమ్మాయి చనిపోయింది నిజమే, కానీ ఆమె ఆటోలో వెళ్ళిందని మాత్రమే మాకు తెలుసు. ఆ ఆటో డ్రైవరే ఆమెని ఏదైనా చేసి ఉంటాడని మేము అనుమానిస్తున్నాం, కానీ అతను ఇంతవరకు దొరకలేదు. ఆ అమ్మాయి కూడా ఎవరనేది ఎవరికీ తెలియదు అని చెప్తాడు. సాయిరాం భయపడిపోతాడు. అంటే రాత్రి ఆ రైతులు రాకపోయి ఉంటే నా పని కూడా అలానే అయ్యి ఉండేదా?
అని అనుకుంటాడు. ఏదోలా దేవుడి దయ వల్ల బ్రతికి బయటపడ్డా సమయానికి ఆ రైతులు రావడం మంచిదైంది అని అనుకుంటాడు. ఆ రోజు నుంచి రాత్రిలో ఎప్పుడూ ఆటో డ్రైవ్ చేయలేదు. అతనికి ఇంకా అప్పుడప్పుడు ఆటోలో ఆ మల్లెపూల వాసన వస్తూ ఉంటుంది. ఆ దయ్యం ఇంకా అతన్ని వెంటాడుతూనే ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే మీరేం చేస్తారో కామెంట్లో చెప్పండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్న మిగతా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. Thank you for watching.